భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం లోతువాగు దగ్గర జరిగినటువంటి ఆ యాక్సిడెంట్ ఏదైతే ఉందో, వైఎల్డి అంటే ఇల్లందు డిపో నుంచి కొత్తగూడెం వస్తున్నటువంటి ఆర్టీసీ బస్సుని వెనక నుంచి వచ్చినటువంటి ఇసుక లారీలు ఏవైతే ఉన్నాయో ఇసుక లారీలు ఢీకొట్టడం వల్ల మా ప్రాణ నష్టం చాలా జరగకుండా అదృష్టం కొద్ది ప్రయాణికులు బయటపడ్డారు. అలాగే చిన్న పాపకి మాత్రం చాలా సీరియస్ గా ఉందని చెప్పి అంబులెన్స్ కూడా వచ్చి ఇప్పుడు వైద్యం చేస్తున్నటువంటి పరిస్థితి. చూడండి సార్, బస్ పరిస్థితి ఇట్లా ఉంది వెనక నుంచి.
డ్రైవర్ సడన్ బ్రేక్ కొట్టింది. ఆర్టీసీ డ్రైవర్ సడన్ బ్రేక్ కొట్టింది.
ఓకే. ఇదేనా? ఒక్కసారి మళ్ళీ ఒకసారి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా T9 news reporter Vanapakula Rambabu.
వెనకాల ఏం జరిగింది కూడా అర్థం కాలేదు అసలు.
వెనక నుంచి వచ్చి గుద్దారండి ఆటో.
వెనక నుంచి వచ్చి గుద్దిండు ఆయన.
ఏది?
బస్సు వస్తుంది, లెఫ్ట్ సైడ్ ఆటో వస్తుంది.
బస్సు ముందు వస్తుంది.
దీన్ని దాటేద్దామని చూసేసరికి ఎదురుగా బస్సు, ఎదురుగా లారీ వస్తుంది. లారీ వస్తుందని పక్క జరుగు చూసేసరికి వెనక నుంచి వచ్చి గుద్దేసింది లారీ. ఇంకో లారీ వచ్చి.
లారీ ఇసుక లారీనా?
ఆ వెనక ఇసుక లారీ అనుకుంటా, వెనక నుంచి వచ్చి గుద్దింది.
బస్కు గుద్దింది.
ఆ బస్ వెనక లెఫ్ట్ సైడ్ గుద్దింది.
Okay okay
ఈ లెఫ్ట్ సైడ్ ఇంకా డ్రైవర్ గారు బ్రేక్ అయిపోతే ఇంకా అందరికి దెబ్బ తగిలింది. ఒక పాపకి ఒక్కదానికి దెబ్బ తగిలింది, అందరికి మామూలు లోపల తగిలినాయి కానీ బయటికి కనబడట్లేదు.
ఓకే ఓకే
బయటికి అయితే కనబడట్లేదు, ఒక పాపకి రక్తం వస్తుంది.
ఓకే. వెంటనే అంబులెన్స్ వచ్చింది కదా?
ఓకే అండి,
ఓకే, అంబులెన్స్ ట్రీట్మెంట్ జరుగుతుంది పాపకి.
ఓకే అండి.
ఓకే అండి, thank you. పాప ఒక్కరేనా అండి? సీరియసా?
ఆ పాపకి
సీరియస్ ఉందా? ఎక్కడ తగిలింది?
ఇక్కడ మెడికల్ టెక్నీషియన్తో మాట్లాడాలి. మెడికల్ టెక్నీషియన్ లోపల ఉన్నారు, వాళ్ళతో మాట్లాడాలి.
మేడం ఏమైనా చెప్పగలుగుతారా మేడం, పాపకు సీరియసా?
తీసుకోండి, ఇక్కడ తీసుకోండి. నేను కూర్చుంటా.
ఎక్కండి మీరు పైకి ఎక్కండి.
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి ఇది సార్.
వెనక నుంచే గుద్దినాడు.
వెనక నుంచే గుద్దిండు.
ఏంది బస్సులో?